మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, నేటి క్రైస్తవ తరము నేడు దేవుని నమ్ముకుని ఆయన కొరకు జీవిస్తున్న అనేక మంది జీవితములలో కలుగుచున్నటువంటి ఒక నిరాశ, ఒక ఆవేదన వారిని, వారి విశ్వాస జీవితాన్ని కృంగ చేస్తూ ఉంది. అలాగే వారు మానసికంగాను, ఆర్థికంగాను, ఆత్మీయంగా కృంగిపోతూ వారి జీవితములో ఇతరులకు నిందగాను, దుఃఖముగాను, మరి ఎంతో మరి జాలి పడేటట్లు ఈరోజు నేటి క్రైస్తవుల యొక్క జీవితం ఉంటూ ఉన్నదని తెలియపరచుటకు నేను చాలా చింతిస్తూ, దుఃఖిస్తూ, మరి కొన్ని సమయాలలో మన జీవితంలో కలిగేటువంటి అనేకమైనటువంటి శోధనలు మనలను కృంగతీయకూడదు. అవి ఆత్మీయముగా మనలను బలపరిచేవై ఉండాలని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. అందుకే భక్తులు మరి దేవా, నీవు మా పట్ల ఏమి చేసినా అది మాకెంతో సంతోషం అన్నారు. అయితే నేటి క్రైస్తవ తరం, ఓ దేవుడా ఏమి చేస్తున్నావు, ఓ దేవుడా ఏమైపోయావు అనేటువంటి ఒక ప్రశ్నార్థకమైనటువంటి జీవితము, ఆందోళన, కేకలు వినబడుతున్న నేటి దుర్దినములలో నా ప్రియ సహోదరి సహోదరుడా గమనించు. అందుకే ప్రవక్త అయినటువంటి యెషయా తన ప్రవచన గ్రంథములో అంటున్నటువంటి మాటను ఈరోజు మనము ధ్యానించుదాం. యెషయా గ్రంథము 25వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూచినట్లయితే, యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావముననుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. గమనించండి, ఇక్కడ భక్తుడు అంటున్నట్టు మాట, యెహోవా నీవే నా దేవుడవు.
నిజంగా మనము దేవుని నమ్ముకుని దేవుని కొరకు జీవిస్తున్నప్పుడు అనేక శ్రమలు, అనేక నిందలు, అనేక అవమానములు వచ్చినప్పుడు మరి దావీదు భక్తుడు తన కీర్తనలో అన్న రీతిగా, నీ దేవుడేమాయను, నిన్ను రక్షించుటకు రాలేదా, నిన్ను కాపాడుటకు రాలేదా అనేటువంటి ఒక నిందలు, లేకపోతే హేళనకరమైనటువంటి మాటలు మనం వింటున్నప్పుడు మన విశ్వాసము ఓడబద్దలైనట్లు బద్దలైపోతూ ఉంది. అయినప్పటికీ నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో కలుగుచున్నటువంటి శోధనలు, వేదనలు, బాధలు ఇవన్నీ కూడా మనలను ఒక ఉన్నతమైన ఆత్మీయ స్థితిలోనికి తీసుకుని వచ్చేవి. అందుకే భక్తులకు యోబు మాదిరికరముగా ఉంటూ ఉంటాడు. యోబు గ్రంథములో మనం చదువుతున్నట్లయితే అతడు చాలా మరి భాగ్యవంతుడు, ఆస్తిపరుడు, పశువుల మంద, గొర్రెల మంద, మేకల మంద, ఒంటెల మంద, పనివారులు ఎంతగానో ఇంటి నిండా ఉన్నటువంటి పరిస్థితులు కలిగి సమృద్ధిగా జీవిస్తున్నటువంటి వ్యక్తి యొక్క జీవితములో మరెన్నో శోధనలు వచ్చినాయి. సర్వమును కోల్పోయాడు, పనివారులు వెళ్ళిపోయారు, సొంత తన యొక్క కుమార్తెలు చనిపోయారు, తనకున్నటువంటి పరిస్థితులన్నీ తారుమారైపోయినాయి. అయినప్పటికీ యోబు ఒక చక్కని మాట అంటున్నాడు, ఆయనే ఇచ్చెను, ఆయనే తీసుకొనేను. ఎంత మంచి స్టేట్మెంట్. ఈరోజు ఒక క్రైస్తవుడు దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు, ఓ దేవుడా నీమేమైపోయావు, ఓ దేవుడా నీవు చూడటం లేదా? దేవుడు నిన్ను చూస్తున్నాడు సుమా, నీ పరిస్థితులన్నీ గమనిస్తున్నాడు. తల్లైనా తన చంటి బిడ్డను మరుచునేమో కానీ నేను నిన్ను మరువను విడువనని చెప్పినటువంటి ఆ దేవాది దేవుని కన్నులు ఇదిగో సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నిన్ను పరిశీలిస్తుంది, నిన్ను గమనిస్తుంది.
దయతో గమనించండి, ఆయన తన పిల్లలను భద్రపరచువాడు. కోడి తన పిల్లలను మరి కాయు రీతిగా నేను నా పిల్లలను కాయుచుంటిని అంటాడు. గమనించండి, ఆయన యొక్క కాపుదల అంతము లేనిది. ఆయన యొక్క భద్రత నిరంతరము మన చుట్టూ ఉంటుంది. అందుకని నేటి క్రైస్తవ తరం దేవునిపై ఆధారపడక ఓ దేవుడా అనేటువంటి పరిస్థితుల్లోకి వచ్చేసాం. కారణం ఏమిటి అంటే, ఇదిగో మన యొక్క నేత్రములో దేవునిపై లేకపోవడం, మన యొక్క ఆశలో దేవునితో ఉండకపోవడం, మనం దేవుణ్ణి హత్తుకుని బ్రతకలేక లోకమును లోక పరిస్థితులను హత్తుకుని జీవించడమే నీ నా జీవితములో కలుగుచున్న శోధనలు, బాధలు, వేదనలని ఒక దేవుని సేవకునిగా నేను తెలియపరచగలను. ఎవరైతే దేవుణ్ణి హత్తుకుని జీవిస్తారో, ఎవరైతే దేవునికి సమీపముగుంటారో దేవుడు వారిని మరి కృపలో నుండి అధికమైన కృపలోకి తీసుకుని వెళ్ళే దేవుడు. కనుక ఈ సమయమందు నీ నా జీవితంలో ఒక చక్కని శ్రేష్టమైనటువంటి భక్తిని కలిగి, ఒక భక్తి కలిగిన జీవితాన్ని మనము కనపరుస్తూ దేవునికి మహిమకరముగా జీవించుదాం. అందుకే పరిశుద్ధ గ్రంథములో నుంచి నిర్గమకాండము మరి 15వ అధ్యాయము 2వ వచనములో చూచినట్లయితే, యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమ స్తుతించెదను. గమనించండి, ఆయన నా దేవుడు. ఈరోజు మనము ఆయన్ను దేవునిగా చేసుకుని బ్రతుకుదాం. ఈరోజు మనము ఆయన్ను ఒక సర్వశక్తి కలిగినటువంటి దేవునిగా ఆరాధించుదాం. ఎప్పుడైతే మనము ఆయన్ను ఆరాధిస్తూ ఉంటామో, నీ నా జీవితములో కలుగుచున్న ప్రతి విధమైనటువంటి శోధనల నుండి, ప్రతి విధమైనటువంటి వ్యతిరేకతల నుండి దేవుడే మనలను విడిపిస్తాడు. దేవుడే మనలను భద్రపరుస్తాడు. అందుకే కీర్తనకారుడు తన కీర్తనలు అంటున్నాడు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, అపాయము నీ యొద్దకు రాదు. కనుక ఏ తెగులు అపాయము నిన్ను తాకకుండా సోకకుండా ఉండునట్లు ఇదిగో ఆయన నీ దేవుడు అని గ్రహించు.
దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవునికి సమస్తము సాధ్యమే అని మనము గుర్తించి ఆయన నామమును మహిమపరుచుదాం, ఆయన నామమును ఘనపరుచుదాం. నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ మాటలు వినుచున్న నీ జీవితంలో నీవెంతగానో కృంగిపోయి ఉండొచ్చు. అయ్యో, ఏమిటి నాకు ఈ పరిస్థితి, ఓ దేవుడా నన్నెందుకు చేయి విడిచితివి అని నీవు అనుకోవచ్చు. కానీ దేవుడు చేయి విడిచిపెట్టేవాడు కాడు. అంతము వరకు మనము సహించాలి, ఓర్చుకోవాలి, దేవుని వైపు చూడాలి. ఎప్పుడైతే మనము దేవుని వైపు చూస్తామో దేవుడు మనల్ని చూస్తాడు. దేవుడు ఆకాశము నుండి తృంగి చూడగా ఒక్కడను నీతిమంతుడు లేడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెదకాలి. నీతిమంతులకు ఏ మేలు కొదువై ఉండదు. దయతో గమనించండి, నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు అని బైబిల్ చెప్తుంది. కనుక ఓ దేవుడా అని ప్రశ్నించే నీ జీవితంలో ఈ దినం ఒక చక్కని ఆదరణ కలగాలని, ఒక చక్కని మార్పు తెచ్చుకుని, ఇదిగో దేవుణ్ణి హత్తుకుని దేవునికి సమీపముగా నీవు జీవిస్తే దేవుడు ఒక తల్లిలా, ఒక తండ్రిలా నిన్ను లాలించును, పాలించును. ఇదిగో నీ పక్షమున నిలిచి జయ జీవితమును దయచేయువాడని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ, ఈ అంత్య దినములలో ఏ విషయానికి మనము కలత చెందకూడదు, భయపడకూడదు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్పుచున్నది, లోకములో మీకు శ్రమ కలుగును, లోకములో మీకు శ్రమ కలుగును, అయితే నేను లోకమును జయించి ఉన్నాను, లోకమును జయించి ఉన్నాను అంటున్నటువంటి ఆ దేవాది దేవుని కుమారుడైన యేసు క్రీస్తును మనము కలిగుంటే, ఇదిగో వాక్యము చెప్పుచున్నది, లోకములో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. ఆ గొప్ప దేవుణ్ణి కలిగి ప్రభువును మరి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ ఆయన కొరకై జీవించుదాం. ప్రతిదినం ప్రతిదినం ఆయన హత్తుకుని జీవించుదాం, ఆయనతో నడుచుదాం, ఆయన మాటను ఆలకించుదాం. ఆయనకు విధేయులమై జీవిస్తే ఇదిగో నిన్ను దేవుడు ఒక చక్కని భద్రతతో, ఒక చక్కని సంరక్షణతో నిన్ను పోషించేవాడని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ, ఓ సహోదరి, ఓ సహోదరుడా, కృంగిపోక, నీరసించిపోక, ఇదిగో నీ దేవుడైన యెహోవా తట్టు నీవు తిరిగిన ఎడల ఆయన నీ తట్టు తిరుగుతాడు. దేవుని యొక్క కన్నులు నిన్ను చూస్తే నీ జీవితం ఆశీర్వదించబడుతుంది, నీ పరిస్థితులు మారిపోతాయి. ఇదిగో నీ కన్నీటిని దేవుడు నాట్యముగా మారుస్తాడు. నీ దుఃఖ దినములు సమాప్తములని దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా రా, ప్రభువును ఆరాధించు, ప్రభువును హత్తుకుని జీవించు. ఆయన నీకు సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. God bless you.